డ్వాక్రా మహిళలు ఇక నుంచి డ్రోన్లు కూడా ఎగరవేయబోతున్నారు. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పథకం నమో డ్రోన్ దీది అనే పథకాన్ని అయితే ప్రధాని నరేంద్ర మోడీ తాజాగా ఆవిష్కరించారు. దీనివల్ల మహిళలకు రాయితీలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి, అంటే 10 లక్షల రూపాయలు విలువ చేసే ఒక డ్రోన్ని 2 లక్షల రూపాయలకే, అంటే 8 లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. 2 లక్షల రూపాయలకే వాళ్ళు అందిస్తారు. దాంతో వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఈ డ్రోన్ వినియోగాన్ని విస్తృతం చేయడానికి ప్రధానంగా వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు పెద్ద ఎత్తున రాయితీతో ఈ డ్రోన్ల సరఫరా చేస్తూ శిక్షణ కూడా ఇస్తున్నారు. దీనివల్ల ఏంటి అంటే ఈ డ్రోన్ వల్ల ఎరువుల వినియోగం, అలాగే ఇతర వ్యవసాయ పనుల్లో కూడా డ్రోన్ల వినియోగం ద్వారా రైతులపై భారాలను తగ్గించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో ఏమవుతుందంటే ఒక రకంగా ఒక ఎకరం వ్యవసాయం చేయాలి అంటే దానికి మందు కొట్టాలన్నా, విత్తనాలు చల్లాలన్నా, ఏం చేయాలన్నా ఒక 10 మంది మనుషులు చేసే పని ఒక డ్రోన్ చేసేస్తుంది. ఒక రోజంతా చేసే పని ఒక 1 అవర్ 2 అవర్స్లో ఇది చేసేస్తుంది. మహా అయితే ఒక గంటలో చేసేస్తుంది అనుకుంటా, చేస్తుంది. దీంతో రైతుకి చాలా వరకు ఖర్చు తగ్గుతుంది, పని కూడా చాలా వేగంగా అవుతుంది. అయితే దీంతో ఇంకొక మైనస్ పాయింట్ కూడా ఉంది, కూలీలకి పని తగ్గిపోద్ది, కూలీలకి పని దొరకదు. ఒక 10 మంది చేసే పని ఒక డ్రోన్ చేసేస్తుంది అంటే ఆ 10 మంది కూలీలు ఈ వ్యవసాయం మీదే ఆధారపడితే వాళ్ళ బతుకేంటి రేపొద్దున్న, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది. కాకపోతే బోల్డు ప్రత్యామ్నాయ మార్గాలు అయితే ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం దీని మీదే ఆధారపడి బతకాలనేది లేదు. కానీ చాలామంది ఈ వ్యవసాయ పనుల మీద ఆధారపడిన వాళ్ళు అవే చేయగలుగుతారు, వేరే పనుల్లోకి వెళ్ళడం అంటే కష్టం. కాకపోతే టెక్నాలజీని వాడుకోవాలి. రైతు త్వరగా పంట పండించాలి అంటే టెక్నాలజీని వినియోగించి ఇలాంటి డ్రోన్లు అవసరం అనేది. ఏది ఏమైనా ఇక్కడ ఇక నుంచి డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ అవకాశం అయితే ఇస్తున్నారు. 10 లక్షల విలువైన డ్రోను లబ్ధిదారులకు 2 లక్షల రూపాయల వాటా సొమ్ము చెల్లిస్తే 8 లక్షల రాయితీ కింద మంజూరు చేస్తారు. అయితే మండలానికి ఒకటి చొప్పున పంపిణీకి డిఆర్డీఏ సెర్ప్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారట. అయితే ఇక్కడ కాకినాడ జిల్లాలో మాత్రం ఒక 20 మంది డ్వాక్రా మహిళలు అయితే ఎంపిక చేశారు. ఈ పథకంలో భాగంగా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిని అసిస్టెంట్ డ్రోన్ దీదీ కింద కూడా గుర్తించి జాబితాను అయితే తయారు చేశారు. వాళ్ళకి త్వరలోనే ఈ డ్రోన్లు కూడా అందించబోతున్నారు. మొత్తం దేశవ్యాప్తంగా ఈ నమో డ్రోన్ దీదీ పథకం అయితే అమల్లోకి రాబోతోంది. డ్వాక్రా మహిళలకు మాత్రమే దీనిలో ఎంపిక చేస్తున్నారు. వాళ్ళని మాత్రమే, వాళ్ళ కుటుంబానికి ఒక భారీ ఊరట అయితే లభిస్తుంది, ఒక మంచి ఉపాధి అయితే ఇచ్చినట్టు అవుతుంది.